కోల్కతాలోని మెడికల్ కాలేజీలో డాక్టర్ అభయ మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాం. అదొకటే కాదు, దేశవ్యాప్తంగా దళిత మహిళల మీద, బహుజన మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ నిత్యకృత్యమైపోయిన పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న మహిళలపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి ఆధ్వర్యంలో అనేక ప్రజా సంఘాలు కలిసి ఈ ర్యాలీని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది. మహిళలు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే స్ఫూర్తితోటి చదువుకుంటూ అనేక రంగాల్లో ముందుకు వస్తున్నారు. పని రేయింబవళ్ళు పనులు చేసేయడానికి అనేక ఉద్యోగాలకు వస్తున్నారు. ఆ పని ప్రదేశాల్లో సరైన సౌకర్యాలు లేక చదువుకుంటున్న వ్యక్తి ప్రాణ ప్రజల ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్ మీదే అత్యాచారం జరిగింది అంటే, హాస్పిటల్లోనే ఇట్లాంటి పరిస్థితి ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ కార్మికులుగా కానీ, ఇటుక బట్టీల్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, అనేక ప్రాంతాల్లో పనిచేస్తున్న మహిళల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అనేది తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే పని ప్రదేశాల్లో మహిళలకి తగిన రక్షణ చర్యల్ని చేపట్టాలి, వాళ్ళకి తగిన వసతులు కల్పించాలి. అదేవిధంగా రక్షణ చర్యలు కఠిన వాళ్ళకి పటిష్టంగా ఏర్పాటు చేయాలి. నిందితుల్ని ఈ శిక్షించడానికి కోర్టులు సాగదీతలు కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్ని ఎక్కడికక్కడ వెంటనే ఏర్పాటు చేయాలి. నిర్భయ, దిశ చట్టాల్ని చాలా కఠినంగా అమలు చేయాలి, పటిష్టంగా అమలు చేయాలి. సో ఈ డిమాండ్స్ చేస్తూ మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు విజ్ఞాన దర్శిని, మానవ వికాస వేదిక, జన విజ్ఞాన వేదిక, ఐద్వా, దళిత బహుజన ఫ్రంట్, కుల నిర్మూలన సంఘం, ఇంకా అనేక సంఘాలు, తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం, అనేక సంఘాలు కలిసి ఇవి చేస్తా ఉన్నాం. మేమే కాదు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ ఒక్క ఘటన గురించే కాదు, ప్రతి ఘటన గురించి వెంటనే మనం స్పందిస్తే, సమాజం అంతా ఈ విధంగా స్పందిస్తే ఖచ్చితంగా ఇవి ఇలాంటి దాడులు ఆ నిలిపివేయబడతాయి, అరికట్టబడతాయి. ప్రభుత్వాలు ఇలాంటి ఘటన జరిగినప్పుడు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. ఇప్పుడు కూడా అభయ ఘటనలో కూడా మనకు ఆ నిర్లక్ష్యం కనపడతా ఉంది. నిర్లక్ష్యమా లేకపోతే ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయా అనే విధంగా వాటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే మనందరం ఈ ప్రభుత్వాల్ని నిలదీయాలి, మహిళలకి రక్షణ చట్ట ఏర్పాట్లు జరిగేటట్టు చూడాలి. ఈ దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తున్నాం.
దేశవ్యాప్తంగా నిరసన పెళ్లిబుక్కుతా ఉన్నాయి. న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం. కానీ ఇందులో ఒక్కరినే అరెస్ట్ చేయటం జరిగింది. చాలా మంది సామూహికంగా అత్యాచారం చేసి చంపేశారు. డాక్టర్సే చెప్తా ఉన్నారు. డాక్టర్స్ పోస్ట్ మార్టం చేసినటువంటి దాంట్లో చాలా గాయాలు, ఆ శరీరం మీద వందకు పైగా గాయాలు ఉన్నాయి అని డాక్టర్లు చెప్తున్నప్పటికి కూడా ఒకరినే పట్టుకోవటం చాలా అన్యాయము. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, న్యాయం జరిగే వరకు కూడా మేము అందులో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేసేదాకా కూడా మా పోరాటాన్ని, న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇదొక ఘటననే కాదు, ఈ ఘటన చూస్తున్నట్టయితే చాలా బాధాకరము, చాలా భయంకరమైనటువంటి, చాలా క్రూరమైనటువంటి ఘటన, ఎవరు ఊహించలేనటువంటి ఘటన. ఆ దేశవ్యాప్తంగా మహిళల పైన రోజు రోజుకు అత్యాచారాలు, లైంగిక దాడులు వివిధ రూపాల్లో జరుగుతూ ఉన్నాయి. మనందరం చూస్తా ఉన్నాం. ఉన్నావో ఘటన గాని, కత్తువా ఘటన గాని, అట్లాగే హత్రాస్లో జరిగినటువంటి ఘటన గాని, నిర్భయ ఘటన గాని, ఏ ఘటన చూసినా కానీ ఇవన్నిటికి ప్రధాన కారణం ఏంటంటే మద్యము, మాదక ద్రవ్యాలు. వీటి వల్ల కూడా ఇవాళ రోజు రోజుకు మహిళ పైన లైంగిక వేధింపులు కొనసాగుతా ఉన్నాయని మేము చెప్తా ఉన్నాం. అయినా కానీ ప్రభుత్వాలు ఘటనలు జరిగినప్పుడు మాత్రమే స్పందిస్తా ఉన్నారు. చట్టాలు పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వర్మ కమిషన్ గారు సిఫారసులు అమలు చేశారు. ఆ ఆ సిఫారసులు అమలు చేయాలని ప్రభుత్వాలకు చెప్పి మొరబెట్టుకున్నా గానీ వర్మ కమిషన్ సిఫారసులు అమలు చేయట్లేదు. అందుకే మేము ఏం చెప్తా ఉన్నామంటే దేశవ్యాప్తంగా కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్, పీజీ చేసినటువంటి డాక్టర్ పైన జరిగినటువంటి ఘటన మీద దేశవ్యాప్తంగా విద్యార్థులు కానీ, మేధావులు, కవులు, కళాకారులు, వివిధ ప్రజా సంఘాలు దేశవ్యాప్తంగా ఇవాళ నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి అమ్మాయికి న్యాయం జరగాలని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ పోలీస్ యంత్రాంగం కానీ, అక్కడ ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యం కూడా ఇవాళ మొత్తం కూడా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి విధంగా ఉన్నారు. కాబట్టి అందుకే ఆ ఒక్కరిని కాదు అందరిని కూడా మొత్తం కూడా విచారణ, సిట్టింగ్ జడ్జి తోటి విచారణ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా డాక్టర్స్ అందరికీ రెస్ట్ రూమ్స్ ఏర్పాటు చేయాలి. రెస్ట్ రూమ్స్ అంటే ఒక గార్డుతో పాటు ఆ వాళ్ళకి రెస్ట్ రూమ్స్ ఏర్పాటు చేసే విధంగా ఇవాళ ప్రభుత్వ చర్యలు ఉండాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నేటికి దినదినం అభివృద్ధి చెందుతుందన్న ఈ భారతదేశంలో ఆనాటిగా జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు, అలాగే నేటికి కూడా కనీసం ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో కానీ డాక్టర్గా మన జీవనము కొనసాగుతున్నామంటే దానికి కారణమైనటువంటి ఒక డాక్టర్ కూడా సేఫ్టీని కల్పించలేని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ దేశ ప్రభుత్వాలు, సెంట్రల్ సిగ్గుచేటు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక విద్యార్థి కానీ ఒక మహిళ కానీ నడి రోడ్డు మీద అర్ధరాత్రి నడిచినప్పుడే స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు అన్నారు. ఆ ఒక్క స్వతంత్రము రాలేదు. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక స్త్రీలకు సమానత్వం కావాలి, వాళ్ళు స్త్రీలు సమానంగా ఉండాలి, వాళ్ళు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలని చెప్పేసి ఆయన తన రక్షణ శాఖ మంత్రికి రాజీనామా చేయడం జరిగింది. ఎందుకంటే అమైండ్మెంట్ ను అమలు చేయలేరు కాబట్టి. సో ఈ రో ఈ రోజుకి జరుగుతున్నటువంటి ఈ ఘటనలు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించి వాళ్ళు రాజీనామా చేయాలని చెప్పేసి మేము సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. నేటికి ఈ మహిళల పైన జరుగుతున్న దాడులను కనీసం స్పందించకుండా ఏసీ రూమ్లలో పడుకుంటున్నటువంటి ఈ రాజకీయ నాయకులను రోడ్ల మీదకి వస్తే లేకపోతే ఓట్ల కోసం వస్తే చెప్పులతో కొట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ దేశాలలో డెబ్బై ఏళ్ళు గడిచిన ఈ స్వతంత్రం వచ్చిన ఈ దేశంలో నేటికి అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే నిర్భయ టూ ఇప్పుడు అభయ జరిగినటువంటి ఘటననే కాకుండా మొన్న పద్నాలుగులో యూపీలో కూడా ఒక అమ్మాయిని అత్యాచారం చేసి చంపేయడం జరుగుతుంది. అలాగే యూపీలో కనీస స్పందన కూడా లేకుండా పోయింది. దేశవ్యాప్తంగా డాక్టర్ని డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చారు, కానీ ఆ యూపీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఎవరు కూడా ఖండిస్తలేరు. అంటే ఎక్కడ జరిగిన అమ్మాయిల పైన, ఎక్కడ మహిళల పైన అత్యాచారం జరిగినా ప్రతి ఒక్కరు స్పందించాలి. ఈ సోకాల్ మీడియాని మనం బైకాట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కనీసం వాళ్ళని స్పందించకుండా వాళ్ళని ఏ అత్యాచారాలు జరుగుతున్న ప్రో ప్రోత్సహిస్తున్నట్టే ఉన్నాయి తప్ప వాటిని ఖండించినట్టుగా లేదు. కాబట్టి మన ప్రతి ఒక్క మహిళని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. ఈ ఇలాంటి ఘటనలు మళ్ళీ తిర తిరస్కార మళ్ళీ రావద్దు అంటే మనం కఠినంగా శిక్షించాలి. ఉరి శిక్షలు అలాంటి చేయడం కాకుండా, లేకపోతే వాళ్ళని యావజ్జీవ కారాగార శిక్ష చేయడం కాదు, వాళ్ళ మానసిక ఒత్తిడి, వాళ్ళ మానసికంగా వాళ్ళని స్టేబుల్ గా తీసుకురావాలంటే వాళ్ళకు సరైన న్యాయం, సరైన చికిత్సలు చేస్తూ వాళ్ళకు మనం ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
బిడ్డల్ని చూడండి, ఎంత అమాయకమైనటువంటి హృదయాలు వస్తా ఉంటే ఆ బిడ్డల మీద కూడా లైంగిక చర్యలు అంటే మానవ మృగాలు ఏ విధంగా సమాజంలో ఏర్పడుతున్నాయి, దీనికి కారణాలు ఏమిటి, ఆ కారణాలు వెనక ఉండే సమాజం యొక్క రుగ్మతలను కూడా మనము కనిపెట్టి ఉండాలని, వాటి గురించి కూడా మనము ప్రతి ఒక్కళ్ళము సైన్స్ దృక్పథాన్ని ఆలోచింపజేసే శాస్త్రీయాన్ని ప్రజలకి తెలియజేయాలని చెప్పేసి అనేక సంఘాలన్నీ కూడా ఈనాడు ఇక్కడ కలిసి పనిచేస్తూ ఈ ఈ చర్యని, ఆమెపై జరిగిన లైంగిక చర్యని ఖండించాలని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎంత బాధాకరమైనటువంటి విషయమో మీ అందరూ కూడా చూసే ఉన్నారు. పది మంది వ్యక్తులు అరెస్ట్ చేస్తే ఆమెని అంత ఘోరమైనటువంటి పురుషులు ప్రపంచం మీద ఇట్లా ఉన్నారు అంటే నిజంగా ఎంత బాధాకరంగా ఉందో చెప్పలేము. అది అది హృదయానికి తగిలిన ఎవరికైనా మనుషులు, మనిషి అనే వ్యక్తికి జరిగిన సంఘటనగా భావించాలి. ఒక అమ్మాయే కాదు, మగ మగ పురుషుల్ని చిన్నప్పటి నుంచి పిల్ల తల్లిదండ్రులు పెంచే విధానంలో కూడా మార్పు తీసుకురావాలి. ఆ మార్పు కోసమే ప్రజలంతా కూడా కలిసి పనిచేయాలని చెప్పి మేమందరం కూడా ఆలోచించే ధోరణిని ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నాం. ఒక్కసారి మరణ మరణశిక్ష విధించినంత మాత్రాన వాళ్ళల్లో మార్పు రాదు. ఆ మరణశిక్ష కంటే కూడా సాంఘిక జీవన విధానంలో తల్లిదండ్రులు పెంచే విధానంలో మార్పు తీసుకొని రావాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం. కానీ కఠినమైన శిక్షలు అంటే రెండవసారి మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు అంటున్నాం. అంటే ఇప్పుడు అనేక సార్లు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిర్భయ కేసు కానివ్వండి, దిశ కేసు కానివ్వండి, అట్లా అనేక రకాలైన చట్టాలు మనం తెచ్చినప్పటికి కూడా ఇంకా సమాజంలో మార్పు రావటం లేదు. ఈ మార్పు కోసం అర్ధరాత్రి మహిళ ఒంటరిగా ప్రయాణం చేయగలిగిన రోజునే మనము నిజంగా మనకు స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి అవకాశం ఉంటది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లోకి మనం అడుగు పెడుతూ స్వాతంత్రాన్ని కోల్పోతున్నామా అని చాలా బాధాకరంగా ఉంటది. ఒక మహిళ ఆ రోజు ఉద్యమాలు చేసిన, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అనేక మంది మహిళలని లెక్క చూస్తే వాళ్ళు అనేక కష్టాలకు ఓర్చుకుని పనిచేసినటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. సాయుధ పోరాటాలలో కూడా మహిళలు పనిచేశారు. అంటే ఎందుకు చేశారు? అప్పుడు ఉండే మానవీయ విలువలకి ఇప్పుడు ఉండే మానవీయ విలువలకి చాలా తేడా కనపడతా ఉంది. ఆ తేడాలను రూపుమాపాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఈ ఖండన ఈ చర్యని ఖండిస్తూ ఈ రోజు అనేక సంఘాలైనటువంటి మానవ వికాస వేదిక కానివ్వండి, అదేవిధంగా విజ్ఞాన దర్శిని, జన విజ్ఞాన వేదిక, కుల నిర్మూలన సంఘము, ఇంకా అనేక దళిత సంఘాలు, దళిత బహుజన సంఘాలు ఫ్రంట్, అలాంటివన్నీ కూడా కలిసి ఈ రోజు ఇక్కడ సమావేశమై ఆమెకి ఆమెకి శ్రద్ధాంజలిని ఘటిస్తూ ఉన్నాము.